మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా కంటి సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్యం అందించి కనుచూపు మెరుగయ్యేలా లక్ష్యంతో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి దీనికి ఫౌండేషన్ సౌజన్యంతో ఈరోజు మునుగోడు పట్టణంలోని కోమటిరెడ్డి రాజగోపాల్రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని రిబ్బన్ కట్ చేసి జ్యోతి వెలిగించి ప్రారంభించారు. గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్రెడ్డి గారు, ఆయన సతీమణి కోమటిరెడ్డి లక్ష్మీ రాజగోపాల్రెడ్డి గారు ప్రారంభించారు.
కరెక్ట్. ఇక్కడ సీరియల్ నెంబర్ ప్రకారం ఎన్నో మనిషి.
సార్, ఇక్కడ సీరియల్ నెంబర్ ఏమి ఉండదు సార్.
కానీ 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 అయిపోయిందా?
ఇట్లా అమ్మ.
ఈ అమ్మాయిది అయిపోయిందా? ఏమైంది ఈ అమ్మాయికి? కళ్ళు కళ్ళు
బ్లాక్ బోర్డ్ చూస్తే అర్థమైంది.
కళ్ళు గుంజుతున్నాయా?
మెల్లగా మెల్లగా.
మరి ఏమన్నా doctor? What is heart problem?
Mild refractive error ఉంది సార్. మైల్డ్ రిఫ్రాక్టివ్ ఎర్రర్ ఉంది, 0.5 పవర్ ఉంది. సో ఈ ఏజ్లో వాళ్ళకి డ్రాప్స్ చేసి చెక్ చేస్తే ఎగ్జాక్ట్ పవర్ అనేది ఐడియా ఉంటుంది.
ఇప్పుడు ఏం చేయాలి next?
So near by any హాస్పిటల్లో రిఫర్ చేశాను. So we have to complete detail power checkup ఉంటుంది. డీటెయిల్ పవర్ చెకప్ చేయాలి.
సార్, హాస్పిటల్కి ఒకసారి వస్తే అక్కడ ఏఆర్ మిషన్స్ అవన్నీ ఉంటాయి.
ఇప్పుడు మీరు తీసుకెళ్తారా ఈ అమ్మాయిని ఈరోజు?
సరే, వీళ్ళని మేము తీసుకెళ్ళాం సార్, వీళ్ళే రారు. పెద్దవాళ్ళని అయితే మేము తీసుకెళ్తాం సర్జరీ సెలెక్ట్.
మళ్ళీ అగైన్ మరి what to do?
Sir, actually
ఈమె ఏంది ప్రజెంట్ పరిస్థితి? ఇప్పుడు ఇట్లుంది, ప్రాబ్లం డిటెక్ట్ చేసింది. How can we leave?
ఇలాంటి వాళ్ళకి మనం సజెషన్ ఇస్తాం, మీకు ఇలా ఇలా ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం బట్టి మీరు చూపించుకోవాలని. వీళ్ళకి వీలైతే మన హాస్పిటల్కి వచ్చి చెక్ చేయించుకోవాలి, లేకపోతే మీరు
ఇటువంటి పేషెంట్స్ లిస్ట్ మాకు ఇస్తే మేము తీసుకుపోతే చూపిస్తాం. మరి ప్రాబ్లం ఉందో, need a doctor consultancy, we will take.
అలాగే సార్. Sir.
మీరు తీసుకుపోతలేరు కదా వీళ్ళని?
లేదు సార్.
వీళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్, ఏమైనా మెడిసిన్స్ ఇట్లా ఏమి ఇస్తారా?
ఏం లేదు సార్.
ఏం లేదు.
ఏం లేదు సార్.
సింప్లీ.
కుమార్.
ఏ ఊరు మీ పెద్ద మనిషి?
సైజులు అన్నే పెంచుకోమని. నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో. డాక్టర్లు
లోపల రండి.
డాక్టర్లు.
మన అవినాష్ ఏడి?
ఓకే.
Very good. ఏం పేరు? ఏం పేరు? మంగమ్మని ఫస్ట్ చూడు. ఫస్ట్ ఎవరున్నారు ఇక్కడ క్యాండిడేట్ ఎవరు?
సార్, సార్, ఇక్కడ కొంచెం.
ముందు.
సరే.
నిలబడు నిలబడు.
ఇంతకుముందు ఈ క్యాంప్ మెడికల్ క్యాంప్ ఉంది కదా, ఫస్ట్
న్యూ ఇయర్లో కొత్త ప్రోగ్రామ్.
నీ తర్వాత నేను తీసుకుంటా. మండల్ కాంగ్రెస్ మాకు ఈయన పిసిసి ప్రెసిడెంట్
వెనక సైదులాన వెనక. అయిపోయిందా అన్న? Okay sir.
కాబట్టి కొంచెం
పక్క దాంట్లో ఫస్ట్ అక్కడ కళ్ళు చెక్ చేయించుకోవాలి.
ఇంకా డైరెక్ట్
డైరెక్ట్
డైరెక్ట్.
తర్వాత
బిట్టు.
డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇక్కడ రామ్మా నువ్వు, ఆ కుర్చీ తీసే అక్కడ
మళ్ళీ
అడగమను.
నువ్వు వయసు she has the age, she can do it అని చెప్పండి.
ఆ? నీకు 80 ఏళ్ళు 90 ఏళ్ళు అయితేనేమో ఏం కాదు. ఇప్పుడు నీకు ఇంకా నువ్వు చాలా ఏళ్ళు బతుకుతావు. కళ్ళు లేకుంటే ఎట్లా బతుకుతావు?
మంచిగానే కానొస్తుంది మాకు.
ఎవరు చెప్పారు నీకు? లోపల ఏమైందో నీకేం తెలుసు? లోపల నీకు ఇన్ఫెక్షన్ ఉంది. ఆపరేషన్ అంటే ఆపరేషన్
అంటే నీకు తెలియదు అసలు. ఒక మందు వేస్తారు అక్కడ, నీకు ఏ నొప్పి తెలియదు.
నువ్వు మందు ఇస్తే నువ్వు పండుకుంటావు.
పండుకుంటావు, పండుకున్నాక
పండుకొని 10 నిమిషాలు లేచే లోపలనే అది అయిపోతుంది.
నేను ఎమ్మడి వస్తున్నాను పెద్దమ్మ, నేను ఎమ్మడి వస్తున్నాను.
ఇప్పుడు ఏమైనా ఎక్కడ తీసుకుపోవాలి?
ఇక్కడ సార్ ఆల్రెడీ
9 మంత్స్ వరకు 9 మెడికల్ క్యాంప్స్ పెడతాం. ఇది ఫస్ట్ మెడికల్ క్యాంప్. ఇటువంటి ఇంకా 8 మెగా క్యాంపులు ఉంటాయి. ఫస్ట్ మెగా క్యాంపులు ఎవరైతే టెస్ట్ చేసుకుని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ తీసుకొచ్చి ఫర్దర్గా వాళ్ళ కనుచూపు మంచిగా అయ్యేంత వరకు ట్రీట్మెంట్ చేస్తాం, మెడిసిన్స్ ఇస్తాం. అంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఒక్క రూపాయి కూడా ఒక్క పేషెంట్ కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇది కేవలం సేవా దృక్పథంతో మేము ఇది ఒక మానవతా దృక్పథంతో పేద ప్రజల్ని కాపాడాలి, వాళ్ళ కనుచూపు పోనీయొద్దు అన్న లక్ష్యంతో పనిచేస్తున్నాం. కాబట్టి మీరందరి సహకారంతో దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. Thank you.
ఎక్కడ చదువుతుంది? చోటుపల్లి రెసిడెన్షియల్ గర్ల్స్ దాన్ని చదువుతున్నావా? ఏ క్లాసు? దీనికోసం వచ్చినావా? ఇవాళ సంధ్యా నుంచి సార్. ఇటువంటి లిస్టు ఇవాళ ప్రాబ్లం ఐడెంటిఫై అయింది, కానీ they are not, వాళ్ళు తీసుకుపోతలేరు. అటువంటి వాళ్ళు మనం ఏం చేయాలని ఒక టైప్ చేద్దామంట.
ఇంకోటి
మీకు ఇన్ఫార్మ్ చేస్తానులే.
క్లారిటీ తెలుస్తుంది సార్.
డాక్టర్
ఏం కాదమ్మా, నీ లెక్క చాలా మంది ఉంటారు,
ఏం కాదు ఇది, అసలు జస్ట్ చాలా చిన్నది.
మన వాళ్ళు కూడా ఉంటారు. అయిందా లెఫ్ట్ సైడ్?
ఏం కాదు, ఏం కాదు, అసలు ఏం కాదు.
మిడిల్
చాలా మంది వేల మంది చేయించుకున్నారు.
ఆపరేషన్ అంటారు, గోళీలు గిట్ట అద్దాలు గిట్ట ఇస్తారేమో అని వచ్చినాయి.
ఇస్తామండి, అది కూడా ఇస్తామా, వారం పడుతుంది. ఇక్కడ ఆపరేషన్ సెలెక్ట్ అయింది.
ఎట్లా ఉంది
పిల్లలు ఎవరున్నారు? కొడుకు వచ్చిండు ఎవరన్నా?
Left side?
Left side
ఏం భయపడదు,
ఆపరేట్ అగైన్
ఏం కాదమ్మా, 10 నిమిషాలు అయిపోతుంది.
చాలా చిన్నది.
5 6. ఎన్ని ఏళ్ళు అయిందమ్మా చేయించుకొని?
ఏం భయపడదు.
ఇప్పుడు అద్దాలు గిట్ట ఇస్తే
నాకేం తెలుస్తుంది ఎన్ని ఏళ్ళు అయింది?
ఆపరేషన్ లేకుండానా? అట్లయితే అద్దాలే ఇద్దరు కదా. ఆపరేషన్ అన్నారంటేనే అవసరం ఆపరేషన్.
ఈజీగా ఉంటాయి 70+ ఉంటాయి. నాకు ఐడియా ఉంది, చిన్నప్పటికి ఐడియా ఉంది.
మేడం ఆమెకు క్యాట్రాక్ట్ ఉంది మేడం.
70+ ఈజీగా ఉంటాయి, ఎక్కువ ఉంటాయి.
నాకేం తెలుస్తుంది?
కళ్ళు కనిపించవు, ఏం కాదు కానీ కళ్ళు కనిపించవు, మొత్తం చీకటి.
వాళ్ళకేం తెలియదు, మనం చేయించి అట్లీస్ట్
Left side eye maybe retina problem.
అది కూడా సర్జరీ చేయాలన్నా?
అంటే అక్కడికి వచ్చాక కంప్లీట్ బోత్ ఐస్ చెక్ చేస్తారు. ఒకవేళ రెటీనా ప్రాబ్లమ్ ఉంటే ఫస్ట్
నీకేమైనా షుగర్ బీపీ ఉందా? బీపీ ఉందా?
రైట్ I normal.
ఇక్కడ ఏంటంటే పేషెంట్ విజన్ చెక్ చేస్తారు, ఎంతవరకు చూపు ఉంది, ఎంతవరకు లేదు, క్యాట్రాక్ట్ ఉందా లేదా అని ఇక్కడ చూస్తారు.
క్లియర్గా ఉంది, పర్లేదు.
కనబడుతుందా నీకేమా?
అయిపోతుంది అమ్మ కన్ను సార్.
చూడు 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 చూడు, మందులు ఇస్తా. ఏం పేరు నీ పేరు?
రాములమ్మ.
ఏ ఊరు?
ఈవురమ్మ, ఈవురే.
మునుగోడేనా? ఈమెకేమైంది?
తల నొస్తుంది.
కళ్ళ బిడ్డ
స్క్రీన్ ఎక్కువ చూస్తున్నావా?
కాదు కాదండి, మైగ్రేన్ ఉంటుంది కొందరికి, అది కూడా మీరు ఫైండ్ అవుట్ చేస్తారా?
లేదు సార్,
ఏం ప్రాబ్లం తోటి వచ్చిందమ్మా ఈమె?
హెడేక్ ఉంటే న్యూరో ప్రాబ్లమ్, హెడేక్
అంటే
సైట్ ఉన్న హెడ్
ఉంటే న్యూరో ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు.
సైట్ ఉన్న హెడేక్ వస్తుంది.
మైగ్రేన్ కాన్సే రెగ్యులర్ జనరలైజ్ చేయలేం కానీ మరి ఈమెకు కొన్నిసార్లు మైగ్రేన్ తోటి కూడా హెడేక్ కూడా వచ్చే అవకాశం ఉంది కదా, ఈమె ఐ చెకప్ చేస్తారా మీరు?
రిలేటెడ్
జనరల్ లెఫ్ట్ I కూడా చాలా దగ్గర ఉంది.
ఎంత ఏజ్ ఉంటుందో తనకి?
60+ ఉంటుంది మేడం, 60-70.
నాకు తెలియదు, నీకు ఏంది కళ్ళు కనబడతలేవా? ఏది కనబడతలే? ఇదా అదా?
పెద్దకి ఎక్కువ ఉంటుంది మేడం, పెద్దకి ఎక్కువ ఉంటుంది, ఈజీగా ఉంటుంది.
అది సార్ హ్యాండ్ మూమెంట్ ఒకటే ఉంది, లాస్ట్ స్టేజ్లో ఉంది. లాస్ట్ స్టేజ్లో ఉంది ఆమెకు చూపు.
ఓకే.
సర్జరీ చేసి చూపు వస్తుంది.
ఇప్పుడు ఏ కన్ను చెప్పు?
రైట్ I sir.
Last స్టేజ్లో ఉందా?
అవును సార్, అవును సార్, వస్తుంది సార్, 100% వస్తుంది.
ఇప్పుడు సర్జరీ చేసి వస్తుందా? ఇప్పుడు లెఫ్ట్ సైడ్ మంచిగానే ఉందా కన్ను?
లెఫ్ట్ సైడ్ కూడా థర్డ్ స్టేజ్లో ఉంది. ఇది ఒకటి అయిన తర్వాత నెక్స్ట్ మంత్ మన క్యాంప్ పెడితే అది కూడా చేయొచ్చు.
అచ్చా, ఇంకోసారి చేయాల్సి వస్తుంది.
అంటే రివ్యూ క్యాంప్ లాగా ఉంటుందండి.
శంకర ఐ హాస్పిటల్ వాళ్ళ సహకారంతో, వాళ్ళ నేతృత్వంలో ఒక మెగా I camp నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఫినిక్స్ సంస్థ వాళ్ళు ముఖ్యంగా వాళ్ళ సహకారంతో, అదేవిధంగా మా మదర్ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా కోమటిరెడ్డి లక్ష్మి గారి సహకారంతో మేమందరం కలిసికట్టుగా ఇక్కడ స్థానిక నాయకులందరూ కూడా, మునుగోడు నియోజకవర్గం అందరూ కూడా చాలా విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్ళిపోయి చాలామంది, ఎంతోమంది వృద్ధులు వాళ్ళకి అవేర్నెస్ లేక వృద్ధాపంలో చిన్న చిన్న సమస్యల్ని టైంకు మనం డయాగ్నైజ్ కాకపోవడం వల్ల వాళ్ళు కళ్ళు పోతున్నాయి. వాళ్ళు 60 నుంచి 60 ఏళ్ళ పైబడి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ముందే ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ ఏరియా, మోకాళ్ళ నొప్పులు, రకరకాల నొప్పులు ఉంటాయి వాళ్ళకి. ఇక్కడ ఫ్లోరైడ్ వాటర్ కాబట్టి తొందరగా 40 ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళు కూడా 60-70 ఏళ్ళ వయసున్న వాళ్ళు నాకు కనబడతారు ఇక్కడ. అందులో వాళ్ళకు ఈ ఐ ప్రాబ్లం ఉండేసరికి అది ఇంకా ఇంకా వాళ్ళని కుంగదీస్తుంది. 80 ఏళ్ళు బతకాల్సిన వాళ్ళు 50 ఏళ్ళు, 55 ఏళ్ళకే వాళ్ళ కంటి చూపు కొరబడిపోయి వాళ్ళ వాళ్ళ సొంత పనులు కూడా వాళ్ళు చేసుకోలేక ఇబ్బందుల పాలై వాళ్ళని చూసేటోళ్ళు లేక, అవేర్నెస్ లేక వాళ్ళు చాలా దుర్భరంగా వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తున్నారు. కాబట్టి గ్రామాల్లో ఉన్న ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని డెఫినెట్గా ఒక అసెంబ్లీలో, మునుగోడు అసెంబ్లీలో ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ తీసుకొచ్చి ఈ శంకర నేతృత్వంలో, హాస్పిటల్ నేతృత్వంలో వాళ్ళ ట్రీట్మెంట్ ఇప్పించాలన్న లక్ష్యంతో ఈరోజు మేము మెగా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో చాలామంది యువకులు, ఎంతోమంది మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరు కూడా స్వచ్ఛందంగా పాల్గొని వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఈ కంటి సమస్యలతో ఉన్న వాళ్ళందరినీ వాళ్ళ బస్ సౌకర్యం కూడా వాళ్ళే కల్పించారు. కాబట్టి అందరి సహకారంతో ఇక్కడికి మునుగోడు తీసుకొని వచ్చి ఈరోజు ఇప్పుడు అందరినీ చెకప్ నడుస్తుంది. ఇప్పుడు సాయంత్రంలోగా ఎవరికైతే క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయాలన్నా, ఇంకా ట్రీట్మెంట్ ఫర్దర్గా సర్జరీ చేయాలన్నా వాళ్ళందరినీ కూడా హైదరాబాద్కు వాళ్ళ బస్సుల్లోనే వాళ్ళ ఖర్చుతోటే తీసుకుపోయి ఈరోజు రేపు అక్కడే ఉంచుకొని మొత్తం 3 డేస్లో మొత్తం ట్రీట్మెంట్, భోజనము, రవాణా సౌకర్యము, అక్కడ ఉండే వసతి, నివాసం అన్నీ వాళ్ళే ఇస్తారు. ప్రతి పేషెంట్ మీద దాదాపు 40,000 రూపాయల ఖర్చు వస్తుంది. మొత్తం స్వచ్ఛందంగా ఉచితంగా ఎంతో మందికి సేవ చేయడం అనేది నిజంగా వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నా. చుక్కపల్లి సురేష్ గారు మా మిత్రులు, ఫినిక్స్ సంస్థ చైర్మన్, ఒకప్పుడు చాలా పెద్ద సంస్థ నడిపిండు. ఈరోజు స్వచ్ఛందంగా సామాజిక దృక్పథంతో సురేష్ గారు, వాళ్ళ కుమారుడు అవినాష్ గారు ఎంతో ముందుకొచ్చి ఈ పేద ప్రజలకు మేము సేవ చేస్తామని వస్తే మా మదర్ పేరు మీద ఉన్న ఫౌండేషన్ తోటి కలిపి మేము ఈ విధంగా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇందులో పాల్గొని దీన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ మునుగోడు నియోజకవర్గంలో 7 మండలాలు, 2 మున్సిపాలిటీస్ ఉన్నాయి. ఎవ్రీ మంత్ ఒకటి. ఇప్పుడు జనవరిలో ఇక్కడ, ఫిబ్రవరి చండూరు మున్సిపాలిటీ, ఆ తర్వాత చండూరు మండలం, తర్వాత గట్టుప్పల్, ఈ విధంగా ప్రతి నెలకు ఒక మెగా క్యాంప్ నిర్వహించడమే కాక ఈ రోజు ఐడెంటిఫై అయిన ప్రాబ్లమ్స్ అయినా ఎవరైతే మెడికల్గా వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరమో ట్రీట్మెంట్ అంటే ఈరోజు ఏదో క్యాంప్ పెట్టేసి మందులు ఇచ్చిపోవడం కాదు. ఫర్దర్గా second checkup, third checkup, surgery చేయడం, మెడిసిన్స్ వాడడం, 100% వాళ్ళ కనుచూపు మంచిదయ్యేంత వరకు వాళ్ళని ట్రీట్మెంట్ చేయడమే లక్ష్యంగా పనిచేస్తుంది తప్పితే ఏదో ఇది పైన పైన మనం క్యాంప్ I camp పెట్టిన ఈరోజు వచ్చిపోలేదు. ఇది కనీసము ఈ 9
కొద్దిగా జరగను.
మునుగోడు మండలం
మొబైల్ నెంబర్, ఏజ్.
ఏది కరెక్ట్గా చెప్పరేమో. ఇదేంది
అదే అది అవసరం లేదు.
ఇంతవరకు చేస్తున్నాను. నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
నేను కూడా సేమ్ అంతే సార్.
సేమ్ రాస్తుంది. ఈ దీంట్లో ఫిలప్ చేస్తారు వాళ్ళ హిస్టరీ. I health అనేది ఇక్కడ వస్తుందా? ఏం ప్రాబ్లం ఉందని ఇక్కడ ఈ స్లిప్లో వస్తుందా? నెక్స్ట్ ఈయన.
ఇలా వస్తుంది. సేమ్ అంతే సార్. పేరు, నేమ్, ఏజ్, అడ్రస్,
అది.
ID card.